Hi friends, welcome to our channel. Present అయితే నేను టమాటా అండ్ చెరుకు ఫార్మింగ్లో ఉన్నా. ఇది చెరుకు తోట, మధ్యలో టమాటా వేసామన్నమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ టమాటా కోసే టైం వచ్చిందనమాట. సో ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఎప్పుడైనా దురదగుంటాకు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? చూడకపోతే చూడండి, ఇదే దురదగుంటాకు. ఇదే దురదగుంటాకు. తెలియక దీన్ని ముట్టుకున్నాం అనుకో ఒళ్ళంతా దురద పెట్టుద్ది. నాకు చూపించి అది ముట్టుకోమాకు దురదగుంటాకు అని చెప్పేసి అన్నాడు. సో అందుకనే మీకు కూడా చూపిద్దామని వీడియో తీసా. ఇదే చెరుకు అండ్ టమాటా ఫార్మింగ్. మధ్యలో తోటకూర ఉంటే తెంపేసా. ఇవి టమాటాలు. సో తోటకూర ఇది. వద్దంటే షైనీ తోట లోపలికి వచ్చేసింది. కానా? సో ఇది ఆవాల చెట్టు. ఇగో ఇవన్నీ ఆవాల చెట్టు, ఆవాలైనాయి చూసారా? ఇది ఆవాల చెట్టు. చెరుకు మధ్యలో టమాటా చెట్లు వేసామన్నమాట. సో మార్కెటింగ్ చేయడం ఒక్కటే మిగిలిపోయింది. మా ఆయన. ఇంకుందా తోటకూర? అన్నీ పండ్లు అయిపోయినాయి. జాబ్ వదులుకొని వ్యవసాయం చేస్తుండు. అవును మరి, హైదరాబాద్లో ఉన్న జాబ్ వదులుకొని వ్యవసాయం చేస్తున్నావు కదా. సో అన్నీ టమాటా పండ్లు బాగా పండినాయి చూడండి అన్నీ. ఇదంతా చెరుకు. చెరుకు వెనకాల కనిపిస్తుంది ఫామ్ హౌస్. వచ్చినప్పుడు స్టే చేయడానికి అని చెప్పేసి కట్టించాము. సో కంప్లీట్ అవ్వలేదు, 3-4 డేస్ అవుతుంది రేకులు వేయించి. సో ఇంకా వర్క్ నడుస్తుంది. షైనీ, డాడీ నేను తోట మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినా. అడుగు డాడీని ఎందుకు అని. సో ఇది near to Karnataka border. So అటు వెహికల్ వెళ్తుంది కదా, అటు కర్ణాటక. సో ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంతకుముందు మా మామయ్య చేసేవారు వ్యవసాయము, ఇప్పుడు మామయ్య లేరు. అత్తమ్మ మామయ్య రీసెంట్గా చనిపోయారు. సో అందుకని మా హస్బెండ్ జాబ్ వదులుకొని వ్యవసాయం చేయాల్సి వస్తుంది. సో స్టార్టింగ్ అన్నమాట, ఇదే స్టార్టింగ్ పంట వేయడము. చెరుకు మధ్యలో టమాటా వేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.